Praise lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభం ఆయెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి, దేవుడు మాట్లాడుతున్నాడు. లోతు అబ్రహాము సహోదరుడైన హారాను కుమారుడు. అబ్రహామును వెంబడించిన లోతు ప్రార్థన విశ్వాసములను నేర్చుకున్నాడు. లోతు నీతిమంతుడు. అబ్రహామును వెంబడిస్తున్నాడు లోతు. అబ్రహాము వెంబడిస్తూ అబ్రహాము ప్రార్థనాపరుడు. అబ్రహాము ప్రార్థనాపరుడు. అబ్రహామును బట్టి ప్రార్థన నేర్చుకున్నాడు. అబ్రహామును బట్టి విశ్వాసములను నేర్చుకున్నాడు. లోతు నీతిమంతుడు. వీరిద్దరూ బహుగా ఆస్తిపరులుగా ఆశీర్వదించబడ్డారు. ఆస్తిపరులుగా ఆశీర్వదించబడినప్పుడు వారి పశువుల కాపరులకు కలకం కలిగింది. వారిద్దరు వేరుపడ్డాలని నిశ్చయించుకున్నారు, ఆలోచన చేశారు. అబ్రహాము దేవుడు చూపిన ప్రాంతాన్నే ఎన్నుకున్నాడు. లోతు అయితే మరి సొదొమ గొమొర్రా పచ్చని మరి పచ్చని ఆకులతో, పచ్చని మరి రంగుతో మరి ఆకర్షణీయంగా ఆ సొదొమ గొమొర్రా ఉన్నప్పుడు దాన్ని చూసి ఆకర్షించబడ్డాడు. ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఎన్నుకున్నాడు లోతు. ప్రియ ప్రియ సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం ఎలాగ సెలవిస్తుంది? రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనములు చదువుకుందాం. మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను భస్మం చేసి ముందుకు భక్తిహీనులను వారిని వాటిని దృష్టాంతముగా ఉంచుటకై నాశనం విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడిక చేత బహుబాధపడే నీతిమంతులకు లోతును తప్పించెను. దేవునికి మహిమ కలుగునుగాక. సొదొమ గొమొర్రా పట్టణము బహుభయంకరమైన స్థలము, వ్యాపార కేంద్రము, వ్యభిచార నిలయము. అప్పటి ప్రజలు బహుదుర్మార్గులు. ఆ ప్రదేశము రమ్యమైనది, ఆడంబ ఆడంబరములతో కూడిన ప్రదేశం. అటువంటి వారి మధ్య లోతు నివసిస్తున్నాడు. ప్రియ సహోదరులు, సొదొమ గొమొర్రా పట్టణం బహుభయంకరమైన పట్టణం. ఆ స్థలము వ్యాపారము, మరి వ్యాపార కేంద్రము, వ్యభిచారము చేసే నిలయము. అచ్చటి ప్రజలు బహు దుర్మార్గులు, కఠినులు, పాపాత్ములు. ఆ ప్రదేశం రమ్యమైన ఆడంబరములతో కూడిన ప్రదేశం. ఆ ప్రదేశం ఆకర్షణీయమైన ప్రదేశం. ఆ ప్రదేశం ఆ ప్రదేశాన్నే సో మరి ఈ లోతు కోరుకున్నాడు.
ఆ ప్రదేశంలో వారి మధ్యన ఈ లోతు నివాసం చేస్తున్నాడు. దుష్టుల మధ్యన కాపురం ఉంటున్నాడు. దుష్టుల మధ్యన కాపురం ఉన్న ఆ కుటుంబాన్ని దేవు మరి ఆ దుష్టుల మధ్యన కుటుంబం ఉన్నప్పుడు దేవుడి కాపుదల కరువైంది లోతు కుటుంబానికి. ప్రియ సహోదరులు, లోతు భార్య ఇప్పటి వరకు మనకు కనపడలేదు. కానీ సొదొమ పట్టణంలో లోతు భార్య మనకు కనబడుతుంది. మరి సొదొమ పట్టణంలోనే లోతు భార్య కనబడింది. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం వరకు ఈ లోతు భార్య కనిపించలేదు. సొదొమ పట్టణంలోనే ఈ లోతు భార్య మనకి కనబడుతుంది. ఈ లోతు భార్య ఐగుప్తు అన్ని స్త్రీలలో ఒకతే ఉన్నది. ఈమె లోతు భార్యగా పిలువబడితే కానీ పేరు మాత్రం బైబిల్లో లేదేమి పేరు. ప్రియ సహోదరి సహో ప్రియ సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు. లోకాన్ని, లోకాశను, స్వేచ్ఛను కోరుకున్న లోతు భార్య అపాయకరమైన సొదొమనే కోరుకుంది. ఈ లోతు భార్య లోకాశలు కలిగిన స్త్రీ. లోక ఐశ్వర్యము, స్వేచ్ఛను కోరుకున్న ఈ లోతు భార్య అపాయకరమైన సొదొమనే కోరుకుంది. ఈ లోతు భార్య అన్ని స్త్రీల్లో ఉన్న, ఐగుప్తులో ఉన్న స్త్రీ, అన్ని స్త్రీలు కలిగిన అన్ని స్త్రీల్లో ఉన్న స్త్రీ. ఈ లోతు భార్య లోకాశలు కలిగిన స్త్రీ, మరి ఐశ్వర్య లోకైశ్వర్యం కలిగిన స్త్రీ, మరి లోకంలో స్వేచ్ఛను కోరుకున్న స్త్రీ లోతు భార్య. ఈ అపాయకరమైన సొదొమనే ఏం కోరుకుంది. ప్రియ సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు. లోతు నీతిమంతుడై ఉన్నందున ఆ దుర్మార్గుల కామ వికార చేష్టల వలన తాను చూచిన వాటిని బట్టి, వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతి గల తన మనసు నొప్పించుకొంచు వచ్చాడు. ఈ లోతు నీతిమంతుడు. ఆ సొదొమలో ఆ దుర్మార్గుల మధ్య నివసిస్తూ వారు చేసే కామ చేష్టలు, వికారమైన చేష్టలను బట్టి, తాను చూసిన దాన్ని బట్టి, వినిన దాన్ని బట్టి దినదినము తన నీతి గల మనసు నొప్పించుకొంచు వచ్చాడు ఈ లోతు. రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూసిన వాటిని బట్టి, వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయము దినదినము నీతి గల తన మనసును నొప్పించు నొప్పించుకొంచు వచ్చెను. దేవునికి మహిమ కలుగునుగాక. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగలి చేయ చేయగోరునో వాడు దేవునికి శత్రువు. దేవుని వాక్యము సెలవిస్తుంది.
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైర్యం అని మీరు ఎరగరా? కాబట్టి ఎవ ఎవ ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగోరిన వాడు దేవునికి శత్రువు. మరి లో మరి సో లోతు మరి వ్యభిచారులతో స్నేహం చేస్తున్నాడు. ఈ లోతు వ్యభిచారులతో స్నేహం చేస్తున్నారు. దేవుడు మరి వ్యభిచారులతో ఈ లోక స్నేహం చేస్తే దేవునికి వైరం అని మీకు తెలియదా? మరి వ్యభిచారులతో ఈ లోక స్నేహం చేస్తే దేవునికి వైరమని, దేవుని దృష్టిలో విరోధమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి వ్యతిరేకము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవడైతే లోకంతో స్నేహం చేయనో వాడు దేవునికి శత్రువు. మరి ఈ లోకంలో మరి సొదొమలో మరి లోతు స్నేహం చేశాడు. సొదొమ పట్టణంలో ఉన్నాడు. ఆ వ్యభిచారుల మధ్యన నివస నివాసం చేస్తున్నప్పుడు దేవుని కాపుదల సో మరి సొదొమలో లోతు కుటుంబానికి లేదు. దేవుడు మరి సొదొమలో లోతు మరి వ్యభిచారుల మధ్య నివాసం చేస్తున్నప్పుడు దేవుడు మరి దేవుని కనుదృష్టి ఆ లోతు కుటుంబం మీద లేదు, కాపుదల లేదు. దేవుని దృష్టిలో లోతు శత్రువు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు తన దూతలను పంపి ఆ పట్టణాన్ని నాశనం చేయబోచున్నానని చెప్పాడు. అయినాను లోతు తడువు చేశాను. కారణం అతని భార్య, వారిద్దరు కుమార్తెలు. లోతు తడువు చేసిన యెహోవా అతని మీద కనికరపడుట వలన దేవదూతలు వారి చేతులు పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చారు. మీ ప్రాణం కాపాడుకొనుటకు ఇక్కడి నుండి పారిపోడు, వెనుకకు చూడవద్దని దేవుని దూత హెచ్చరించాడు. దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేస్తానని దేవుని దూత మరి ఆ పట్టణాన్ని నాశనం చేస్తానని చేయబోతున్నానని చెప్పాడు. అయినను లోతు తడువు చేశాడు. కారణం తన భార్య, తన బిడ్డలు, తన కుమార్తెలను బట్టి తడువు చేశాడు. యెహోవా అతని మీద కనికరం చూపించాడు. చూపించి దేవదూతల్ని పంపి వారి చేతులు పట్టుకుని వెలుపలకి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చిన మీరు వెనుక తిరిగి చూడవద్దు, ముందుకు పారిపోమని హెచ్చరించాడు దేవుని దూత. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యము ఎలాగ సెలవిస్తుంది? సామెతలు పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. దేవునికి మహిమ కలుగునుగాక.
లోకాశలతో నిండిన లోతు భార్య అగ్నిగంధకములను ఆకాశము నుండి కురియు శబ్దం వినగానే వెన్ను తిరిగి చూచి ఉప్పు స్తంభము ఆయన. పతనానికి కారణము కారణ కారకురాలైంది, మరణాన్ని సేవించింది. లోకాశలతో నిండిన ఈ లోతు భార్య ఆకాశము నుండి ఆ శబ్దం వినంగానే వెనుదిరిగి చూసి ఉప్పు స్తంభము అయింది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతో ఊడపీక్కుంటుంది. మూడురాలు వలె లోకాశలు కలిగి తన మరణానికి పతనమైంది. జ్ఞానవంతురాలు వలె మరి తను జ్ఞానం కలిగి జీవిస్తే, లోకాశలకు సేవించకుండా జ్ఞానంతో ఆ లోతు భార్య మరి జీవిస్తే ముందుకే సాగుద్ది. మరి మూడురాళ్ళ వలె తన మరణానికి పతనమైంది. దేవునికి మహిమ కలుగును గాక. పిలి పిలిపియులకు పిలిపీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనం పద్నాలుగో వచనం చదువు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొని నన్ను అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగులు పడము. పద్నాలుగవ పిలిపీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ వచనము మూడో అధ్యాయము పద్నాలుగో వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు నాకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకు పరిగెత్తుచున్నాను. దేవునికి మళ్ళీ మహిమ కలుగునుగాక. నేను ఇదివరకే పట్టుకున్నానని తలంచుకొనొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఒకటి చేయుచున్న వెన్నుకట్టి వాటిని మరిచి ముందుకే వెగులు పడమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరులు, నువ్వు ముందుకే వేగురు పడమని వెనుక వెనుకున్న వాటి వైపు చూడొద్దు. మరి లోతు భార్య వల్ల వెనుక ఉన్న వాటి వైపు చూస్తే నువ్వు మరణాన్ని పొందుకుంటావని దేవుడు మాట్లాడుతాడు. ముందుకే వేగురు పడమని దేవుని వాక్యము సెలవిస్తుంది. లోకాస్తులు కలిగిన మరి ఆ లోతు భార్య ఆ ఆకాశం నుండి కలిగిన శబ్దము చూసి వెనుక తిరిగి చూసి ఉప్పు స్తంభంగా మారింది. క్రీస్తునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. సహోదరులు, దేవుడు మాట్లాడుతున్నాడు. క్రీస్తునందు దేవు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము నువ్వు పొందవలెనని గురి యొద్దకు నువ్వు పరిగెత్తాలి. మరి ఆనాడు లోకాశలు కలిగి మరి గురి యొద్దకు ముందుకు వేగిర పడకుండా వెనుతిరిగి చూసి మరి దాని జీవితాన్ని అంతం చేసుకుని మరణానికి కారుకురాలైంది. ప్రియ సహోదరులు, లోకాశలు కలిగి నువ్వు జీవించుకో. లోకాశలు నువ్వు ఆడంబరాలకు కలిగి ఆశలు కలిగి జీవిస్తే లోతు భార్య వలె నువ్వు మరి ఉప్పు స్తంభంగా మారుతావు. మరి మరణాన్ని సేవ శాపాన్ని పొందుకుంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు గురి యొద్దకే పరిగెత్తితే దేవుని యొక్క బహుమానాన్ని పొందుకుంటావని, ఉన్నతమైన పిలుపును బహుమానాన్ని పొందుకుంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరులు, నువ్వు దేవుని యొక్క బహుమానం పొందుకోవాలంటే దేవుని పిలుపుకి లోబడి బహు దేవుని పిలుపు కలిగి బహుమానం పొందుకోవాలంటే మరి గురి యొద్దకు నువ్వు పరిగెత్తాలి. నేను పట్టుకున్నానని, ఇదివరకే పట్టుకున్నానని నువ్వు తలంచొద్దని దేవుని వాక్యము సెలవిస్తుంది. మరి అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక్కున్న వాటిని మరిచి ముందున్న వాటికి వేగురుపడమని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరులు, మరి ఆనాడు లోతు భార్య లోకాశలు కలిగి మరి జీవించింది కనుక వెనుతిరిగి చూసింది. మరి ముందుకు వేగిరపడి దేవుడిచ్చే బహుమానాన్ని పొందుకోక వెనుతిరగ చూసింది, ఉపస్తంభంగా మారింది, మరణానికి పతమైంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.